Navaginio గురించి చెప్పడానికి వచ్చానండి. AMC Navaginio అంటే స్టవ్ లాగా ఓవెన్ లాగా వాడుకునే ఒక స్టవ్ అన్నమాట. అది AMC వాళ్ళది, చాలా సూపర్గా ఉంటుంది. అది ఇప్పుడు ఓపెనింగ్ చేస్తున్నాను, ఇప్పుడే పార్సిల్ వచ్చిందనమాట. దీంతో పాటే ఈ బ్యాగ్ కూడా వచ్చిందండి. ఒక బ్యాగ్, ఇది పెట్టుకోవడానికి బ్యాగ్ కూడా వచ్చింది. యూజ్ చేసే మాన్యువల్ కూడా వచ్చింది. ఇది ఒకటి డబ్బా వచ్చింది, ఏముందో చూద్దాం. ఇది అనుకుంటా మెయిన్ స్టవ్. అమ్మా, చాలా పకడ్బందీగా వచ్చింది మరి స్టవ్ కదా. ఇది Navaginio, AMC Navaginio open చేసేసాను నేను. AMC ఏవైనా మనమే ఎవరు కొంటామో వాళ్ళే ఫస్ట్ టైం ఓపెన్ చేస్తాం అనమాట. అట్లాంటి ప్రొవిజన్ ఉంటుంది. ఎవరు ముందు యూజ్ చేసి ఇచ్చేది అట్లా ఉండదు అనమాట. సీల్డ్ ప్యాకింగ్ వస్తుంది. ఇది దీన్ని మనము ఎలక్ట్రిక్ స్టవ్ లాగా వాడుకోవచ్చు, ఓవెన్ లాగా వాడుకోవచ్చు. లైక్ బిస్కెట్స్, కేక్స్ కూడా ఇంత చిన్న దాంతో చేస్తారా ఎట్లా, టిక్కాస్ కూడా చేయొచ్చు. ఎలా అనేది మెల్లమెల్లగా చేసి చేసి చూద్దాము. సో ఇప్పుడైతే దీంతో పాటు ఇది మాన్యువల్ కూడా వచ్చింది. మాన్యువల్ వచ్చింది. ఇందులో ఏముందో చూద్దాం. నాకు తెలిసి కాయిల్స్ ఉంటాయేమో, దీనివి కరెంట్ కనెక్షన్ ఉంటాయి కదా. ఎక్కడైనా మనం ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు ఈ ఒక్క Navaginio ఒక్క సెట్ యూనిట్ తీసుకెళ్ళామంటే హ్యాపీగా వంట చేసేసుకోవచ్చు. కన్వర్టర్స్ ఇచ్చారు. సో దీంతో పాటు ఈ బ్యాగ్ కూడా ఇచ్చారంటే క్యూట్ బ్యాగ్. దీన్ని ఎలా మోసుకెళ్తాం మనము అని అనుకుంటాం కదా. ఈ సెట్ మొత్తం పెట్టుకోవడానికి మంచి AMC వాళ్ళది ఈ బ్యాగ్ కూడా ఇచ్చారు. క్లీనర్స్ బుక్స్ కూడా ఇచ్చారు. మనం తీసుకునే టైంని బట్టి ఏమేమి ఇస్తారు అనేది ఉంటుంది అనమాట. సో ఇదైతే ఫ్రీగానే వచ్చింది నాకు దీంతో పాటు. సో దీంతో మంచిగా వంటలు చేశాక చూపిస్తా. Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో రాధికాతో పాటు ఉన్నాను. AMC cookware గిన్నె ప్లస్ మన నావిజినియో యూజ్ చేసి ఈరోజు నాన్ వెజ్ టిక్కాస్ ఎలా చేయాలో చూద్దాం అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు పన్నీర్ టిక్కా చూసాం వెజిటేరియన్లో, సూపర్ డూపర్గా వచ్చింది వితౌట్ ఆయిల్ అనమాట. ఆయిల్ రెండు చుక్కలు పైనుంచి కూడా పూసుకోవచ్చు, అయినా కూడా మేము పుయ్యకుండానే చేసాము. అయినా కూడా సూపర్గా అదిరిపోయింది టేస్ట్ మాత్రము. చాలా ఈజీ కదా, అసలు ఏం లేదు, మనం అలా ఉప్పు కారాలు కలిపేసుకొని చేయడం తెలిస్తే ఇంత ఈజీనా అనుకుంటాము.
పెట్టేసి
అలాగే చాలా మంది నాన్ వెజ్ కూడా తినేవాళ్ళు, ఇష్టంగా తినేవాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఈరోజు చికెన్ది కూడా టిక్కా ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాము. రాధిక ఉన్నప్పుడే <laughs> చూసేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఈరోజు చికెన్ టిక్కా చేయడానికి ప్రిపేర్ అయ్యామన్నమాట. అన్నిటికంటే ముందు మనం ఇది రెడీ చేసుకునే దానికి ముందే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా బెస్ట్. నేనైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనము ముందు మనం ప్రీ హీట్కి పెట్టాలన్నమాట. ప్రీ హీట్ ఎంతసేపటికి పెట్టాము రాధిక?
6, ఇక్కడ లెవెల్ 6లో స్టార్ట్ చేస్తున్నానండి. ఇది చూడండి, దీంట్లో 1 2 3 4 5 6 ఉంటాయి. ఇప్పుడు మనం ప్రీ హీట్ లెవెల్ 6లో స్టార్ట్ చేస్తాము. నేను ఆన్ చేస్తున్నాను. ఇది రోస్టింగ్ విండో. మనకి ఇక్కడికి రాగానే అలర్ట్ వస్తుంది అనమాట. ఆ ప్రీ హీట్ అయినట్టు అలర్ట్ వచ్చినప్పుడు మనం వెంటనే తీసేసుకోవచ్చు, పెట్టడమే అంతే.
తీసేసి పెట్టడమే. అయితే ఇప్పుడు నేను ఇది మ్యారినేట్ ముందే చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ముక్కకి బాగా పడుతుందని.
పడుతుంది.
సో ఏమేమి వేసానంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ రసము, ఇంకా కొంచెం టిక్కా మసాలా.
ఓకే,
<laughs> సో ఇందులో కొద్దిగా తీస్తున్నాను, ఎంత చేసుకోవాలనుకుంటే అంత. కొంచెం ఈరోజు మాత్రం నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాము, ఇంకా బాగుంటుంది.
అంతే. అవును,
సో కొన్ని పీసెస్ ఇందులో వేస్తున్నాం. ఆయిల్ ఎంత అయితే కలుపుకోవాలనుకుంటున్నామో అంత. మొత్తం లెగ్ లెగ్గా అయినా కూడా వస్తుంది కదా అసలు.
పెట్టచ్చు. తందూరి కూడా చేయొచ్చు అండి.
బా సూపర్ రాధిక, నిజంగా.
తందూరి టిక్కాస్.
తందూరి కూడా చేయాలి ఒకసారి.
ఓకే, ఈసారి నెక్స్ట్ టైం తందూరి ట్రై చేద్దాం.
ఈ ముక్కలు అంటే గిన్నె సరిపోవాలి కదా మనకి.
చాలు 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 చాలు,
సరిపోతాయిలే, సరిపోకుండా ఎందుకంటే. ఏంటి రాధిక ఏదో అంటున్నావు?
కొంచెం చాలు. సరే చాలు,
కొద్దిగా కలిపేస్తా అంతే. అది సౌండ్ రాగానే మనకి ప్రీ హీట్ అయిపోగానే ఇది పెట్టేయడం అంతే కదా, చాలా సింపుల్ అసలు.
అంతే అంతే.
సో ప్రీ హీట్ అయ్యి మనకు సౌండ్ వచ్చేటప్పుడు చూపిద్దాం.
చూడండి, ఇది ప్రీ హీట్ అయింది, ఇక్కడ తెలుస్తుంది, సౌండ్ వస్తుంది చూడండి.
సౌండ్ వస్తుంది.
నేను ఇప్పుడు ఇది ఆఫ్ చేస్తున్నాను. ఇది కూడా ఆఫ్ చేస్తున్నానండి. ఇది కూడా ఆఫ్ చేశాను, జీరోలో.
జీరోలో ఉంది.
ఇప్పుడు దీన్ని మనం రివర్స్ పెడదాం.
ముందు గిన్నె సెట్ చేసుకోవాలి. పెట్టేయినా చికెన్?
ఇప్పుడు చికెన్ పెట్టేద్దాం.
ఇప్పుడు ఇది చాలా వేడిగా ఉంది గిన్నె.
కొంచెం కొంచెం సర్దితే పడుతుంది, కానీ అవి రావు తీయకండి.
సర్లే.
ఉన్నాను.
గిన్నె వేడిగుంది, ఇక పైనుంచి రివర్స్ చేసి పెట్టాము.
అంతే.
ఇప్పుడు లెవెల్ 2లో పెట్టాలా?
లెవెల్ 2లో పెడుతున్నాను చూడండి.
లెవెల్ 2లో పెట్టేసాము.
లెవెల్ 2
టైమింగ్
టైమింగ్ నేను 10 మినిట్స్ పెడుతున్నాను.
నాన్ వెజ్ కాబట్టి 10 మినిట్స్.
10 మినిట్స్. ఇక్కడ చూడండి వైఫై కనెక్ట్ అయింది. ఇక్కడ బ్లూ లైట్ బ్లింక్ అవుతూ ఉంది. అప్పుడు మనకి వైఫై కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ రెడ్ లైట్ వస్తుంటే కనెక్ట్ అవ్వనట్టు, అది సింబల్ మనకి.
ఓకే.
బ్లూ లైట్ బ్లింక్ అవుతుంటే కనెక్ట్ అయినట్టు.
అంటే అప్పుడు ఇక్కడ 10 మినిట్స్ తర్వాత మనకు సౌండ్ వస్తుంది.
10 మినిట్స్ సౌండ్ వస్తుంది.
10 మినిట్స్ తర్వాత మన ఏమవుతుందో చూద్దాం.
చికెన్ టిక్కా రెడీ.
టిక్కా. ఇంకొకటి, రాధిక ఇప్పటికీ చాలా టూర్లు వెళ్ళిందండి ఏఎంసీ తరపున. ఇన్ని ఇన్ని మనం కనుక సేల్స్ చేస్తే, ఇంత టార్గెట్ చేస్తే, ఇంత వాళ్ళు ఇచ్చే ప్రైజెస్, అవార్డ్స్, ట్రిప్పులు అలాంటివి ఉంటాయి కాబట్టి ఎక్కడెక్కడ వెళ్ళావు రాధిక?
నేను ఫస్ట్ క్వాలిఫై అయింది చెన్నై మేడం. చెన్నై వెళ్ళిన తర్వాత అసలు ఆ ట్రీట్మెంట్ చూసి నేను ఫిదా అనమాట. అంటే ఏఎంసీలో అలా ఉంటుంది, మొత్తం 5 స్టార్ హోటల్ ఉంటుంది, ఒక్కొక్కసారి 7 స్టార్ హోటల్ కూడా ఉంటుంది అక్కడ ప్లేస్ని బట్టి.
5 స్టార్ హోటల్ ఉంటుంది. అదే
అది ట్రీట్మెంట్ అయితే అక్కడ చాలా హైఫై ఉంటుందండి ఏఎంసీలో.
అవి చెన్నైలో ఏముంది అంటే
చెన్నైలో అక్కడ అంటే హోటల్ అంటే ఈవెంట్ అక్కడ జరిగింది అనమాట. తర్వాత 2 డేస్ ఈవెంట్ ఉంటుంది, 1 day sight seeing ఉంటుంది.
సైట్ సీయింగ్ కాదు, sight seeing కూడా ఉందా?
తర్వాత జైపూర్ వెళ్ళాను. తర్వాత 2 ఇంటర్నేషనల్ ట్రిప్లు క్వాలిఫై అయ్యాను.
ఓ,
ఒకటి బాలి, ఒకటేమో పుకెట్, థాయిలాండ్.
వెళ్ళొచ్చావా? అరే వా!
<laughs> 2 ట్రిప్స్ వెళ్ళొచ్చాను. ఇంకా లోకల్ అంటే ఇంకా గోవా ఒకటి క్వాలిఫై అయ్యాను, జైపూర్, ఇప్పుడు ఉదయ్పూర్ వెళ్తున్నాము.
వెళ్తున్నారు. ఓ గ్రేట్.
ఇప్పుడు ఏంటంటే మనకి దీంట్లో గోవా, మలేషియా 2 ట్రిప్స్ లాంచ్ చేశారు.
ఇప్పుడు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి గనక మీకు చెయ్యాలని ఉంటే దాని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మాత్రం రాధికాకు ఫోన్ చేయండి.
ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండి
నేను కింద నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో.
చాలా మంచి ట్రిప్స్ అండి. గోవా వచ్చిన వాళ్ళు మలేషియా కూడా రావచ్చు. మలేషియా కూడా మన జేబులో నుంచి 1 రూపీ కూడా ఖర్చు అవ్వదండి. ఓన్లీ మన పర్సనల్గా మనం ఏదన్నా షాపింగ్ చేసుకుంటే తప్ప, మనం ఎక్కడైతే మనము ఫ్లైట్ ఎక్కుతామో అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు దించేంత వరకు కూడా మొత్తం వాళ్ళదే ఖర్చు ఉంటుంది.
తప్ప.
1 రూపీ కూడా మనది ఉండదు. మొత్తం టికెట్స్ దగ్గర నుంచి రూమ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు.
వావ్, బాగా ఎంజాయ్ చేశారా? ఇంకా గిఫ్ట్స్ కూడా బాగా ఇస్తారు కదా.
చాలా చాలా గిఫ్ట్స్ కూడా బాగా ఇస్తారు.
ఏ ఎకేషన్ అయినా కూడా నాకే ఎన్నో ఏఎంసీ గిన్నెలు వచ్చాయి గిఫ్ట్స్ వస్తూనే ఉంటాయండి.
గిఫ్ట్స్ వచ్చాయి, అదే
ఇంకా మీరు ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేస్తే కొత్త వాళ్ళైనా గిఫ్ట్స్ ఉంటాయి.
గిఫ్ట్స్ ఉంటాయి,
మీ ఇంట్లో కనుక ఇది ఒక 10 మందిని మీరు గ్యాదర్ చేసి ఈ కుక్కరీ క్లాసెస్ లాగా ఈ ఏఎంసీవి కనుక మీరు పెడితే అప్పుడు కూడా మీకు గిఫ్ట్ ఉంటుంది.
గిఫ్ట్ ఉంటుంది.
సో చాలా మందికి తెలుసు, ఉన్న వాటిని వాడుకోవడం తెలియట్లేదు.
అవును,
ఇది చూడండి, అందుకే ఈ కుక్కరీ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా ఫ్రీగానే ఇస్తారు అక్కడ అమీర్పేట్ ఆఫీస్లో.
ఒకసారి తప్పకుండా.
కుకింగ్ క్లాసెస్ ఎవ్రీ మంత్ ఉంటాయండి. 1 or 2 times జరుగుతూ ఉంటాయి కుకింగ్ క్లాసెస్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అక్కడికి వచ్చి క్లారిఫై చేసుకోవచ్చు.
అదే గిన్నెల్లో ఎలా వండాలని చాలా మందికి డౌట్స్ ఉంటాయి.
చాలా డౌట్ ఉంటుంది,
ఎవరైనా రాలేని వాళ్ళు యూట్యూబ్లో కొడితే ఎన్ని ఉన్నాయి?
యూట్యూబ్లో చేయొచ్చు. లేదంటే మేము వచ్చి మీకు సర్వీస్ కూడా ఇస్తాము.
ఇంటి దగ్గరకు వచ్చి చేసి చూపిస్తారు.
ఇంటి దగ్గరకు వచ్చి కూడా చూపిస్తాము. పాత వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరైనా వాడని వాళ్ళు ఉన్నా కూడా మేము వచ్చి చూపిస్తాము ఎలా వాడాలి ఏంటి అనేది. దీనిలో ఆపర్చునిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి రండి. మేము క్వాలిఫై అయ్యి నేను ఎంజాయ్ చేసేదానికంటే మీరు క్వాలిఫై అయ్యి ఒక్కసారి మీరు ఆ టేస్ట్ చూడండి, తెలుస్తుంది. మీరు మళ్ళీ మీరే కంటిన్యూ అవుతూ ఉంటారనమాట.
మళ్ళీ మళ్ళీ ఎలా అన్నారు. అవును,
అది
10 మినిట్స్ తర్వాత చూద్దాం.
ఓకే.
10 మినిట్స్ టైమర్ పెట్టాము కదండి, టైం అయిపోయింది. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాం,
చూడండి 00 వచ్చింది.
అంటే 10 మినిట్స్ అయిపోయింది అనమాట.
ఇది ఆఫ్ చేయాలి.
ఓ, ఇది ఆఫ్ చేయాలి.
0.
0 0 వస్తే ఆఫ్ చేసాం, అది కూడా ఆఫ్ చేయాలి.
ఇది కూడా ఆఫ్ చేసేస్తున్నాను.
తర్వాత తీసి పక్కకు పెట్టు.
ఓపెన్. ఇప్పుడు ఓపెన్ చేయండి. ఇట్లా
వా, ఏమన్నాను అసలు.
చూడండి,
మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా పెట్టేసేసుకోవచ్చు డైరెక్ట్.
అప్పుడు ఒక 10 మినిట్స్లో మీకు చికెన్ టిక్కా రెడీ అయిపోతుంది.
యాక్చువల్లీ మనం ఇందులో ఆయిల్ వేయకున్నా సరిపోయింది. అది మనం వేసింది ఇంత కొద్దిగా ఆయిలే, కానీ అది కూడా చికెన్లో ఆల్రెడీ ఉంటుంది కదా కొద్దిగా ఫ్యాట్, దానివల్ల ఏమో ఆయిల్ అంతా వచ్చేసింది బయటకి.
కొంచెం ఆయిలే చూడండి. అవును,
సో తీస్తున్నా ఇంకా. ఇప్పుడు మనం ఏం స్టవ్ మీద లేదు, కానీ గిన్నె వేడిగా ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు ప్రీ హీట్ చేసాం కదా, ఎర్రగా వేగాయి కదా అసలు, సూపర్
మామూలుగా మనము బయట చికెన్ టిక్కాస్ అవి తెచ్చుకున్నా కూడా మీకు ఆయిల్ ఎక్కువ బ్రష్ చేస్తూనే ఉంటారు, అది కాలే అంతవరకు కూడా.
ఉంటారు. ఇక్కడ అసలు అవసరం లేదు.
కానీ దీంట్లో చూడండి కొంచెం
మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల ఏంటంటే మనకు ముందుగా ముక్కకు కూడా పట్టిస్తుంది కాబట్టి పైనుంచి మనం ఏమీ చల్లుకోక్కర్లేదు అసలు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
పట్టి ఉంటుంది కాబట్టి. చూడండి దీనిలో కూడా మనకి అడుగున ఏమీ అంటుకోదు.
ఇంకేముండదు, అడుగు అంటడం ఇంతసేపు పెట్టామో అడుగు అనేది ఉండదు, పైనుంచి వచ్చింది కదా గిన్నె ఆల్రెడీ వేడైంది. ఇదండి మన చికెన్ టిక్కా.
ఇప్పుడు టేస్ట్ చేయండి
టేస్ట్ చేయడానికి ఇదేమో వేడి కాలిపోతుంది, అయినా కూడా టేస్ట్ చేయాల్సిందే కదా. ఉడికిందా? అబ్బా ఉడకడం ముట్టుకుంటే ఊడిపోతుంది, అంత బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇది నేను ఇలా అన్నా కాలుతుంది, చెప్పలేను అసలు. ఇలా మెత్తగా వచ్చేసింది. ఇదిగో స్పూన్, ఎంతైనా ఇంత కాలే తినలేం కదా.
కొంచెం.
స్మెల్ ఎంత బాగా వస్తుంది తెలుసా అసలు, కాలిన స్మెల్ వస్తుంది. నిప్పుల మీద కాలుస్తాం కదా, అలాంటి స్మెల్ వస్తుంది.
నిప్పుల మీద కాలుస్తే ఎలా ఉంటుంది అలా.
ఎంత మెత్తగా ఉందో, మెత్తగా అసలు. అదిగో చూడు నువ్వు, అందులో పీస్ తీసుకోండి.
సూపర్ అసలు. ఎంత మెత్తగా అయిపోయింది కదా, ఎంత ఫాస్ట్గా, కానీ కాలుతుంది, ముక్కు ముక్కు కాలుతుంది.
అవును.
అద్దరిపోయిందండి. ఇంత సింపులా చికెన్ టిక్కా, ఇంత సింపులా అనిపిస్తుంది అసలు.
మనకు పేరు వింటేనే అమ్మ ఎంతో ప్రాసెస్ ఉంటుంది అనిపిస్తుంది, కానీ AMCలో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
హ్యాపీగా. చాలా ఈజీ, ఏదైనా కూడా.
ఏదైనా కూడా, ఏదైనా కూడా చాలా ఈజీగా.
పన్నీర్ ఇలా కలుపుకున్నామా, పెట్టేసాం, టిక్కా అయిపోయింది. ఎంత ఫ్రెష్ స్మెల్ అదైతే.
ఇది ఒక 1 అవర్ మ్యారినేట్ చేసినా చాలండి, తొందరగా అయిపోతుంది.
చాలు, సూపర్.
ఇది సేమ్ ఫిష్ కూడా ఉంది, ఫిష్ కూడా ఇంకా చాలా బాగా వస్తుంది మీకు.
ఫిష్ కూడా
ఫిష్ కూడా సేమ్ మ్యారినేట్ చేసి అలానే పెట్టేసి ముక్క ముక్క
అంటే ముక్క ముక్కనా? ఓ, అలా పెట్టేసి చేసేస్తే ఎర్రగా వేగిపోతుంది.
పెట్టేసి వేగిపోతుంది.
సూపర్ అండి. నచ్చిందండి మీకు? నచ్చితే మీరు కూడా ఇలాంటి వంటలు AMCలో ట్రై చేయండి. నావిజీనియోని ఇలాంటి గిన్నెలు కొనుక్కోండి. ఇవన్నీ మీకు ఎలా దొరుకుతాయి అని మీకు డౌట్ కనుక్కుంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ అంటే మన నెంబర్ ఇస్తాను రాధికా గారిది. ఎనీ టైం కాల్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మంచిగా ఇట్లాంటి వంటలు చేసుకొని ఎంజాయ్ చేయండి. Bye bye.
Thank you.